హాయ్ అండి, ఈరోజు మనం సింపుల్గా టేస్టీ అయిన సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మూడు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి, ఐదు బెండకాయలు, నాలుగు వంకాయలు, ఒక ఆనపకాయ సగం ముక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. కుక్కర్లో గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మూడు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్లు వచ్చిన తర్వాత పప్పును మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత two spoons salt, two spoons కారం, హాఫ్ స్పూను పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చింతపండు రసం ఒక కప్పు, రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ యాడ్ చేసాం కదండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫుల్గా మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా మరిగించుకున్నప్పుడు మనము రుబ్బి పెట్టుకున్న పప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాంబార్ పౌడర్ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మరిగించుకుంటే అంతే కదండి, టేస్టీ అయిన సాంబార్ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.